Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంటికి రీచ్ అయిపోయాము. సో వెకేషన్ అయితే అయిపోయింది. మళ్ళీ బ్యాక్ టు నార్మల్ లైఫ్. ఏమైనా కొత్తగా జరిగిందా గార్డెన్లో? ఏమైనా కొత్తగా పూలు వచ్చాయా, పండ్లు వచ్చాయా? ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చెక్ చేసేయండి. ముందుగా ఫ్రంట్ garden అయితే చూసేద్దాం. ఫ్రంట్ garden నేను వెళ్ళి వచ్చేసరికి ఈ పింక్ కలర్ మందార పూలు చాలా బాగా పూసాయండి. అండ్ మల్లెపూలే కూడా కొంచెం బాగానే వచ్చాయి. సీజన్ మే కదా, సో అందుకని బాగా వచ్చాయి అన్నమాట. వెళ్ళే ముందు నేను కొంచెం ఆవు పేడ ఉంటే అక్కడక్కడ చెట్లకి వేసాను అనమాట. సో గ్రోత్ బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో. అండ్ మొత్తం కూడా లష్ గ్రీన్తో ఫుల్ గ్రీనరీ అయితే అయిపోయింది garden అంతా కూడా. యాక్చువల్లీ మార్నింగ్ రీచ్ అయ్యేసరికి టెన్ అయితే అయిందండి. సో టెన్ ఓ క్లాక్కి తీస్తున్నాను ఈ వీడియో. వచ్చి రాగానే వీడియో అయితే షూట్ చేశాను. సో ఎట్లా ఉంది ఏంటి అన్నీ చెక్ చేస్తున్నాను. అలమంద ఫస్ట్ టైము బ్లూమింగ్ అనమాట. సో ఇది నేను వెళ్ళేటప్పుడు మంచిగా కట్టి వెళ్ళాను. కొమ్మలు అవి కత్తిరించి, అంటే కొమ్మలు మొత్తం కాదు, టిప్స్ కట్ చేసి వెళ్ళాను. బుషీగా కాకుండా కొంచెం హైట్ అయితే వదిలాను అనమాట. సో అవి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ కింద పెబుల్స్ అవన్నీ బాగానే ఉన్నాయా లేవా, ఎందుకంటే ఇంట్లో లేనప్పుడు మనం అలికిరి ఉండదు కదండి. సో ఏమన్నా స్నేక్స్ <laughs> అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాను. సో అంతా బాగానే ఉంది ఫైన్. అండ్ చాలా గ్రీనరీగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే మనకి మే నెలలో బాగా వర్షాలు పడ్డాయంట కదండి ఈసారి. సో అందుకనే మంచి లష్గా కనిపిస్తుంది garden. అండ్ మేము వచ్చిన రోజు కూడా మరీ అంత వేడిగా లేదండి, కొంచెం కూల్గానే ఉందన్నమాట. మేము వచ్చిన ఒక టూ డేస్కి మళ్ళా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎప్పుడైనా మీరు ఇంటిలో లేనప్పుడు మీరు చేయాల్సిన పనులు ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా బయట పెట్టేసుకోండి బెస్ట్. అండ్ ఒకవేళ మీరు ఇంట్లోనే పెట్టారనుకోండి, దానికి గాలి వెలుతురు తగలక చనిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకని ఇండోర్ ప్లాంట్స్ మాత్రం in case more than three or four days అయితే కనుక ఖచ్చితంగా బయట పెట్టి వెళ్ళండి. ఇంట్లో మాత్రం పెట్టకండి, చనిపోతాయి. అది నా సజెషను. అండ్ బీరపాదు చూసారా, బీరపాదు రైట్లో ఉన్న ట్రెల్లిస్ నుంచి అల్లుకొని అట్లాగా మధ్యలో ఉన్న ట్రెల్లిస్కి కూడా అల్లుకుపోయిందనమాట. సో తోటకూర విత్తనాలు అయితే బాగా వచ్చేసాయి. అండ్ ఈ సీడ్స్ సేవ్ చేసుకొని ఇంకా నెక్స్ట్ కమింగ్ యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ కాకరకాయలు, నేతి బీర ఇవన్నీ ఉన్నాయి. దొండకాయలు కూడా స్టార్ట్ అయిపోయింది ఇంకా. అండ్ బెండకాయలు కూడా వచ్చిందండి. సో బెండకాయలు చూసారా ఎంత పెద్ద సైజులో అయితే వచ్చింది, చాలా పెద్దగా అనిపించింది. సో కొన్ని అయితే ఇంకా ముదిరిపోయింది, ఇంకా ముదిరిపోయినవన్నీ వదిలేసా. యాక్చువల్గా నేను వెళ్ళేటప్పుడు కౌడంగ్ వేసి వెళ్ళానని చెప్పాను కదా, సో దానివల్ల కలుపు కొంచెం బాగానే పెరిగింది. అండ్ హెల్పర్ కూడా డైలీ వాటరింగ్ చేసేది, ప్లస్ వర్షాలు కూడా బాగా పడ్డాయి కదండి ఈసారి. సో దానివల్ల మనకి కొంచెం కలుపు అయితే బాగానే ఉంది. అండ్ కొన్ని చెట్లు కూడా ఇలా ఒరిగిపోవడం అట్లా అయింది. ఇవన్నీ కూడా garden వర్క్స్ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను, ఎట్లా చేయించాను ఏంటి అని చెప్పి. సో garden అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి ఈసారి, ఎందుకంటే నేను చేయలేను, చాలా పని అయితే ఉంది. అండ్ ఎట్లాగో వెకేషన్కి వెళ్తున్నాం కదా అని చెప్పి నేను కూడా కొంచెం లాస్ట్లో కేర్ చేయలేదు. సో మనం ఒకటేసారి పని పెట్టుకుంటే కూడా చాలా వర్క్ అయితే అయిపోతూ ఉంటుంది మనకి. సమ్మర్ సీజన్ కాబట్టి అలమంద, వింకా పూలు, కనకాంబరాలు ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. అండ్ చూసారు ఇక్కడ నుంచి చూసినప్పుడు ఎంత ఫ్లవరింగ్ అయితే అనిపిస్తుంది మనకి. అండ్ నేను వెళ్ళే ముందే సింగిల్ పెటల్ మధుమాలతి అయితే బ్లూమ్ అయిందండి. అది నేను కట్ చేసి అయితే వెళ్ళానన్నమాట. ఫ్లవర్స్ అన్నీ డ్రాప్ అయిపోయింది. మళ్ళీ దాన్ని ప్రూనింగ్ చేస్తే ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. మొన్న ఎవరో క్వశ్చన్ చేశారండి సబ్స్క్రైబరు, మధుమాలతికి పువ్వులు రావట్లేదు ఏం చేయాలి అని చెప్పి. యాక్చువల్గా మధుమాలతి అండ్ అలమంద రెండు కూడా మనకి సమ్మర్ అండ్ రైనీ సీజన్లో వస్తాయి అన్నమాట పూలు. సో సమ్మర్కి ముందు అంటే మనం మార్చి నెలలో అట్లాగా ప్రూనింగ్ చేయాలి. సో ప్రూనింగ్ చేస్తే మనకి పువ్వులు బాగా వస్తాయి. పువ్వులు వచ్చిన తర్వాత మీరు పువ్వులన్నీ రాలిపోయిన తర్వాత ఎడ్జెస్ కొంచెం కట్ చేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ పువ్వులు అనేది స్టార్ట్ అవుతుంది. సో నేను వెకేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత అన్నిటికన్నా బాగా నచ్చింది క్రీపర్స్ ప్లాంట్స్. బాగా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. అది చాలా బాగా నచ్చిందండి. సో ఆ సైడ్ లెఫ్ట్ ప్రొఫైల్ అంతా కూడా చాలా బాగుంది. garden అంతా బాగానే అనిపించింది. ఎక్కడా కూడా డ్యామేజ్ అట్లాంటిది ఏం అవ్వలేదు. ఒక్క హ్యాంగింగ్ పాట్స్లో ఒక్క ప్లాంట్ అయితే చనిపోయిందనమాట. సో అదొక్కటే కొంచెం ఇదైంది, మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కూరగాయలు కూడా కొనుక్కోవాల్సిన అవసరం పడలేదండి. చక్కగా నేతి బీర, కాకరకాయలు, దొండకాయలు, బెండకాయలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసేయాలి. ఎందుకంటే వెకేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత మనకి ఎంత పని ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. వెకేషన్కి వెళ్ళే ముందు, వెకేషన్ నుంచి వచ్చిన తర్వాత చాలా వర్క్స్ అయితే ఉంటాయి. అండ్ నేతి బీర అయితే వస్తానే ఉందండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ కాయలు అయితే వచ్చాయి అన్నమాట. సో అందరికీ ఇవ్వటము, లేకపోతే నేను యూజ్ చేయడం అట్లా చేస్తూ ఉన్నా. ఎందుకంటే మనం ఒక్క కాయ కంటే ఎక్కువ మనం వండుకోలేము. యాక్చువల్గా మెయిన్ ఏంటంటే నేతిబీర ఎప్పుడు కూడా పచ్చడికే బాగా ఉంటుంది అనిపిస్తుంది. కర్రీస్కి వాటికి అంతగా నచ్చదు నాకు. కొంచెము ఆ కమ్మదనమైన తీపి టేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి నచ్చదు. ఇంకా వెతుకుతూ ఉన్నాను ఎక్కడెక్కడ కాయలు ఉన్నాయి ఏంటి అని చెప్పి. సో వెనకాల కూడా కొన్ని కాయలు అయితే ఉన్నాయండి. అండ్ ఈ పాదులోనే నేను కాకర, నేతి బీర అండ్ అట్లానే దొండ పాదు మూడు కూడా అల్లించానమాట. సో స్పేస్ ఎక్కువ లేనప్పుడు మనం అట్లా ఒకే దాంట్లో కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ వర్టికల్ ట్రెల్లిస్ చాలా బాగా పనిచేసిందండి. సో అసలు యూజ్ అవుద్దా అనుకున్నాను, కానీ జీ వైర్తో అటు ఇటు కర్ర కొంచెం పాతించేసేసి నేను స్క్వేర్స్ లాగా కట్టించాను గార్డెనర్తో. అయితే ఇది నేను కట్టి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనే అవుతుంది, స్టిల్ బాగానే ఉందండి. సో మనకి స్పేస్ లేదు అని అనుకోకుండా ఉన్న స్పేస్‌ని యూటిలైజ్ చేసుకుంటే మనం కూరగాయలు చక్కగా పండించుకోవచ్చు. బెండకాయలు మనం తొందరగా కట్ చేయకపోతే ముదిరిపోతాయి కదా! సో, బెండకాయలు అయితే ఒకటి రెండు ముదిరిపోయాయి. రిమైనింగ్ కొంచెం బాగానే ఉన్నాయి. అయితే ఎక్కువ కాయలు లేనప్పుడు మనం పులుసుల్లో వాటిల్లో వేసుకోవచ్చు కర్రీ కాకుండా. అండ్ లేకపోతే మనం బెండకాయ, దొండకాయ కూడా కలిపి ఫ్రై చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. బాగానే ఉంటుంది టేస్ట్. అండ్ కొన్ని టమాటా నార్లు నాటి వెళ్ళానమాట వెళ్ళేటప్పుడు. సో, ఒక చెట్టుకైతే కాయ వచ్చి పండిందనమాట. సో, అది కూడా ట్రెల్లిస్ లోపలికి వేసేసాను పడిపోకుండా. టమాటా చెట్లకి ఎప్పుడు కూడా గాలిస్తే పడిపోతూ ఉంటుంది కాబట్టి ముందే మనం కర్ర కట్టుకుంటే బాగుంటదన్నమాట. యాక్చువల్‌గా మూడు పాదులు ఒక చోట వేయటం వల్ల దొండకాయలు అయితే నార్మల్‌గానే కనిపించదు. సో, ఇక్కడ మూడు పాదులు ఉండటం వల్ల అస్సలు కనిపించట్లేదండి. సో, నేను కొన్ని వెతుకుతా వెతుకుతా ఉంటే కాకరకాయలు కొన్ని కనబడ్డాయి, అట్లానే దొండకాయలు కొన్ని కనబడ్డాయి. సో, ఇవాల్టికి నా ఇంకా బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను కదండీ, ఇంకా నిద్ర కూడా వచ్చేస్తుంది. సో, ఇంకా వంట చేసేసి ఇంకా న్యాప్ అయితే వేసేసాం మధ్యాహ్నం. సో, ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye. Have a nice day.